నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అలుపెరగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అపురూపమైన కావ్యం అమ్మ, అరుదైన రూపం అమ్మ. అమ్మ ఒడి చల్లనైనది, అమ్మ ప్రేమ కమ్మనైనది, అమ్మ రూపం అపురూపమైనది, అమ్మ దీవెన దివ్యమైనది, అమ్మ మది స్వచ్ఛమైనది, అమ్మ ఆకాంక్ష ఎనలేనిది, అమ్మ రుణం తీరలేనిది. బుడి బుడి నడకలకు ఆలంబన, తడబడు అడుగులకు సవరణ అమ్మ. తల్లి గొప్పతనాన్ని చెప్పడానికి ఏ భాషలోనూ పదాలు సరిపోవు. అమృతము కన్నా తీయనైన పలుకు అమ్మ. గుడి లేని దైవం అమ్మ. జీవితంలో మైలురాళ్ళు ఉన్నా నిజంగా ఉండవలసినవి పెదవిపైన చిరునవ్వు తెచ్చే ఆ కొన్ని క్షణాలు మాత్రమే. నీవు ఎంత వద్దనుకున్నా నీ జీవితాంతం తోడు వచ్చేది అమ్మ ప్రేమ ఒక్కటే. 10 మందిలో ఒక్కరు, 100లో ఒక్కరు, కోట్లల్లో ఒక్కరు నిన్ను నిన్నుగా ప్రేమించిన ఒకే ఒక అమ్మ. అమ్మంటే తెలపడానికి భాష చాలడం లేదు, కానీ చెప్పాలన్న ఆశ ఆగడం లేదు. అమ్మ, నీ జీవితంలోని మొదటి సగం నీ తల్లిదండ్రుల కోసం గడిపావు. మిగిలిన కాలమంతా నీ పిల్లల కోసమే తపించావు. ఎప్పుడైనా నీకంటూ జీవించావా? దేవుడు ప్రతి చోట ఉండలేకనే తల్లిని సృష్టించాడు. దేవుడు ఎక్కడో లేడు. నిన్ను కన్న అమ్మ రూపంలోనే అనుక్షణం నిన్ను కాపాడుతూ నీ వెంటే అమ్మ రూపంలోనే ఉంటున్నాడు. ఈ లోకంలో నువ్వు ద్వేషించినా కూడా నిన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారంటే అది కేవలం అమ్మ మాత్రమే. తప్పులను తన మనసులో పెట్టుకొని కేవలం ప్రేమను మాత్రమే పంచేది అమ్మ. అమ్మ లేని వాడిని అడుగు, ఆవేదన అంటే ఏమిటో చెబుతాడు. అమ్మ కల వాడిని అడుగు, ఆనందం అంటే ఏమిటో చదువుతాడు, చూపుతాడు. ఆ నింగే తలవంచదా కనిపెంచే అనురాగానికి, సంద్రం కూడా చిన్నబోదా తనలో దాచుకున్న కన్నీళ్ళకి. తన స్వేదాన్ని శక్తిగా మార్చి బిడ్డలను శక్తివంతులుగా తీర్చిదిద్దుతుంది తల్లి. మనం ఏడుస్తున్నప్పుడు అమ్మ సంతోషించే క్షణం ఏదైనా ఉందంటే అది మనం పుట్టిన క్షణం మాత్రమే. చేసే ప్రతి పని మన ఆనందం కోసమే. మన ఆనందంలో తన ఆనందాన్ని చూసుకుంటుంది. అలాంటి అమ్మకు జీవితాంతం రుణపడి ఉందాం.